అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా అమ్మ తిను మా అమ్మ అనమాట. అమ్మ నాన్ వెజ్ వెరైటీస్ చాలా బాగా చేస్తారు. అమ్మ చేసిన మటన్ కైమా కూర అనమాట. కైమా అని లేదా కీమా అని రెండు రకాలుగా పిలుస్తారు కదా. చాలా బాగా చేస్తుంది. తను ఎలా చేసింది ఏమిటి అనేది మీకు కూడా చూపిస్తాను రండి. ఇది హాఫ్ కేజీ మటన్ కీమా అనమాట. దీన్ని శుభ్ శుభ్రంగా కడిగేసుకోవాలి. రెండు మూడు సార్లు కడిగేసుకుని ఇలా ఉడికించేసుకోవాలన్నమాట. వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించేసుకోవాలి మూత పెట్టుకుని. ఈలోపు మనం ఒక ఐదు ఉల్లిపాయల వరకు ఇలా పెద్ద ముక్కలు కట్ చేసేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కీమాని ఒక గిన్నెలోకి తీసేసుకుని అదే గిన్నెని కడిగేసి పెట్టేశారు అమ్మ. దాంట్లోకి ఒక రెండు పెద్ద స్పూన్లు ఆయిల్ వేసింది. కొంచెం ఎక్కువే వేయాలి. ముందుగా వెల్లుల్లి గుడ్డలు వేయించుకోవాలటండి. మర్చిపోయారమ్మ. అమ్మ వీడియో తీస్తున్నాను, నువ్వు వంట చేస్తున్నావు కదా అనేటప్పుడు పాపం మర్చిపోయింది. ముందు పేస్ట్ వేసేసింది. ఒకసారి ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లిపాయ గుడ్లు ఒలుచుకొని అవి వేసుకుని వేయించుకొని దాంట్లో మనం పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా లేట్గా వేసిందనమాట. మనం ఈ పేస్ట్ అంతా వేగేంత వరకు బాగా వేయించుకోవాలి ఆనియన్ పేస్టు. ఇది వేగిన తర్వాత మనం ఈ మీ కీమాలోకి అన్నీ వేసుకోవాలటండి. పసుపు నాలుగు స్పూన్ల వరకు కారం వేసిందండి అమ్మ హాఫ్ కేజీకి. వీళ్ళు కారం ఎక్కువ తింటారు మా అమ్మ వాళ్ళు, అందుకని కొంచెం కారం ఎక్కువే వేసింది. రెండు టీ స్పూన్ రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. రెండు స్పూన్ల వరకు ఇంట్లో తయారు చేసిన గరం మసాలా వేసింది. తగినంత ఉప్పు అంటే దాదాపుగా మూడు చిన్న స్పూన్లు వేసింది. అన్నీ వేసేసుకుని ఈ కీమాకి బాగా పట్టించేయాలన్నమాట. కలిపేసింది చేత్తోటి, చేత్తో కలిపి పక్కన పెట్టింది. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా వేగే వరకు పక్కన పెట్టిందనమాట అమ్మండి మా అమ్మ. తను పెద్ద చాలా పెద్ద వయసు అయినా కానీ ఇప్పటికీ నాన్ వెజ్ వెరైటీస్ చాలా బాగా చేస్తుంది అనమాట. చాలా ఈజీగా చేసేస్తుంది, కష్టపడదు. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఈ అన్నీ కలిపి పెట్టుకున్నటువంటి కీమా వేసేసాము. వేసి బాగా వేయించింది చాలాసేపు, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వేయించిందనమాట. కారం వేసాం కదా, ఆ కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఆ పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత సరిపడినన్ని నీళ్లు వేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఉడికింది కదండి ముందు కీమా. ఇప్పుడు నీళ్లు మనం అది ములిగేంత వరకు వేసింది. రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసి దాదాపుగా మూత పెట్టి ఒక అరగంట సేపు అయినా ఉడికించారండి సిమ్లో ఉంచి. ఉడికించిన తర్వాత ఇలా అయిందనమాట. మనం అన్ని ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా అని చూసుకుని స్టవ్ బంద్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఉందండి, నాకైతే చాలా ఈజీగా అనిపించింది. నేను వేరేగా చేస్తాను, అమ్మ వేరేగా చేసింది. కూర అయితే చాలా టేస్టీగా ఉంది. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.